ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల ప్రజాస్వామ్యానికి ఎంత ప్రమాదమో ఈరోజు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అంతకంటే ప్రమాదకరమైనటువంటి విషయాల్ని నేను ఈరోజు మీతో ప్రస్తావిస్తాను. ప్రధానంగా ఈ లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్స్తో పాటు ఈరోజు సామాన్యుడు బతకాలన్నా కూడా, సామాన్యుడు రోడ్డు మీదకి రావాలన్నా కూడా అతను కూటమి ప్రభుత్వానికి ఓటు వేసిన వాడన్నా అయి ఉండాలా, కూటమి ప్రభుత్వంతో తిరిగేవాడన్నా అయి ఉండాలా. అది ఈ రోజుటి పరిస్థితి. ఇటీవలే మనం చూసినాం కొన్ని విషయాల్లో. నేను ప్రధానంగా nellore సిటీ నియోజకవర్గం గురించే ప్రస్తావిస్తా. కొన్ని లోన్స్ శాంక్షన్ అయినాయి, ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ కానీ, మైనార్టీ కార్పొరేషన్ లోన్స్ కానీ, ప్రతిదీ కూడా కేవలం తెలుగుదేశం పార్టీ ఎలక్షన్స్ టైంలో వారికి పనిచేసినటువంటి ఎంప్లాయీస్ అయితే ఎవరైతే ఉన్నారో, మహిళా శక్తి కావచ్చు, ఎన్టీమ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళకు మాత్రమే ఇవ్వడం. అలానే జాఫర్ సాహెబ్ కెనాల్ మీద అక్కడ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎంతో డెవలప్ చేసినప్పటికీ కూడా అక్కడ కొట్లు ఇవ్వాలనుకుని ప్రయత్నం చేసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా అక్కడ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎంప్లాయీస్కి మాత్రమే వాటిని కేటాయింపులు చేయడం. అలానే అన్నింటిలో కూడా కాంట్రాక్టుల దగ్గర నుంచి ప్రతిదీ కూడా నా దగ్గర క్లియర్ ఎవిడెన్సెస్ లేనిదే నేను ఎప్పుడు కూడా మాట్లాడను.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.